అల్లూరి ఏజెన్సీలో BSNL నెట్వర్క్ను పునరుద్ధరణ చేయాలని, సమర్థవంతంగా రెగ్యులర్గా BSNL సర్వీసు ఈ ఏజెన్సీ ప్రాంతంలో ప్రభుత్వం అందించాలని చెప్పి ఆదివాసీ గిరిజన సంఘంగా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు BSNL పట్ల చాలామంది ప్రజలు, చాలామంది బెనిఫిషర్స్, ఇతర ఇతర నెట్వర్క్ ఉన్న బెనిఫిషర్స్ అందరూ కూడా BSNL ఇష్టపడి స్వీకరిస్తున్న ఈ తరుణంలో అల్లూరి ఏజెన్సీలో BSNL నెట్వర్క్ అనేది చాలా తీవ్రమైన ఇబ్బందికి గురి చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా పాడేరు జిల్లా కేంద్రంలోనే ఈ నెట్వర్క్ సమస్య అనేది చాలా తీవ్రంగా ఏదిస్తున్న సమస్య ఇది. ఈరోజు తుఫాను వచ్చింది. ఈ తుఫాను కూడా అల్లూరి ఏజెన్సీ మొత్తం అన్నింటిలో ఒక ప్రభావితం చేసిన పరిస్థితి ఏం కాదు. కేవలం చింతపల్లి ఏజెన్సీ ప్రాంతంలోనే ఒక తీవ్రమైన వర్షపాతంతో అక్కడ కమ్యూనికేషన్, ట్రాన్స్పోర్టేషన్ వ్యవస్థ మొత్తం దెబ్బతిన్నది. అయినప్పటికీ జిల్లా వ్యాప్తంగా కూడా దాని ప్రభావాన్ని ఈరోజు తీవ్రంగా కనిపిస్తోంది. దీన్ని మేము సరిచేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఈరోజు BSNL కమ్యూనికేషన్ లేకపోవడం వలన మారుమూల ప్రాంతంలో రైతుల యొక్క ఇబ్బందులు, రహదారులు డ్యామేజ్ కానీ, అలాగే వంతెన పూర్తి డ్యామేజ్ అవడం కానీ, వ్యవసాయ పంటలు వరి కానీ, రాజ్మా కానీ, ఇతర ఇతర పంటలు నాశనమైనందు కానీ, విద్యుత్ సమస్య కానీ, ఇలాగా ఈ తుఫాను వలన చాలా తీవ్రంగా నష్టపోయిన రైతులు తమ గోడుని కమ్యూనికేషన్ చేసుకోవడానికి కూడా చాలా తీవ్రమైన ఇబ్బందికి గురవుతున్నారు. మాకు ఇప్పటికే చాలా మంది రైతులు వేరే వేరే వాళ్ళ ఊరు నుంచి వేరే గ్రామాలకు వచ్చి వేరే నెట్వర్క్ నుంచి ఫోన్లు చేసి వాళ్ళు సమస్యలు చెప్తున్నారు. కారణం ఏంటి, BSNL నెట్వర్క్ కొన్ని చోట్ల పనిచేయట్లేదని చెప్పి చెప్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఈ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు BSNL బలోపేతానికి కావలసిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. BSNL పట్ల ప్రజలు మొగ్గు చూపుతున్న ఈ తరుణంలో BSNL కున్న ఊపిరిని పీకేలేని పద్ధతిలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం యంత్రాంగం తక్షణమే BSNL సర్వీస్ ని రెగ్యులర్ గా ప్రజానీకం అందరికీ అందుబాటులో తీసుకుని రావాలని చెప్పి మేము కోరుతున్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.